Hello, hi, నమస్తే. Welcome to G News People's Voice. నేను మీ రాంబురాని. ఈరోజు ఒక ప్రధాన అంశంతో మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా వరంగల్, నల్గొండ, ఖమ్మం గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక 3 రోజుల నుండి ఉత్కంఠభరితంగా కొనసాగుతున్నటువంటి పోలింగ్ సరళి, పోలింగ్ అంటున్న ఫలితాల సరళి అనేది మనకు 2-3 రోజుల నుండి వరుసగా కౌంటింగ్ జరుగుతున్నటువంటి సందర్భంలో మనకు తీవ్ర గట్టి పోటీ అనేది అక్కడ నెలకొని ఉండే. మరి అంతిమంగా మనకు బీఆర్ఎస్ అభ్యర్థి పైన బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి పైన తీన్మార్ మల్లన్న విజయం అనేది సాధించడము మనందరికీ కూడా ఎంతో గర్వించదగ్గ అంశము. ఒక జర్నలిస్టుగా, ఒక యాంకర్గా, ఒక జర్నలిస్టుగా, ఒక ప్రశ్నించే గొంతుగా అతని యొక్క 10 ఏళ్ల పోరాటానికి ప్రజలు, గ్రాడ్యుయేట్స్ అందరూ ఆశీస్సులు అతనికి లభించినందుకు నేను ఎంతో గౌరవపడుతున్నాను, ఎంతో ఆనందపడుతున్నాను. అలాగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో సొంత పార్టీ నుండే నల్గొండ జిల్లా లాంటి ఇప్పుడు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు కూడా అతనికి సహకరించలేదనేది వాస్తవము. అలాగే ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తిగా వారికి సహకరించి టికెట్ ఇవ్వడము, అలాగే తీన్మార్ మల్లన్న టీం 7200 టీం కూడా నిరంతరం ఉండి అక్కడ వెన్నేట ఉండి కృషి చేయడము. అలాగే ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా అటు బీఆర్ఎస్ నాయకులు, ముఖ్యంగా కేటీఆర్, కేటీఆర్ అనుచరులు, కేటీఆర్ ఫండింగ్ ఏర్పాటు చేసినటువంటి కొన్ని సోషల్ మీడియా వాళ్ళు, ముఖ్యంగా అటు భారతీయ జనతా పార్టీ అనుబంధంగా సోషల్ మీడియా, ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలు కూడా ఆ పార్టీలకు అనుబంధంగా మారిపోయినటువంటి తరుణంలో ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామే మిగిలి ఉంది ప్రశ్నించే గొంతుకగా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల పక్షాన నిలబడి పోరాడడానికి ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ దోహదపడుతుంది అనుకుంటున్న సమయంలో అనేక సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ పార్టీలకు అనుబంధంగా పనిచేయడానికి కాండవాలు వేసుకోకున్న కాండవాలు వేసుకున్నట్టుగా లేదా కాండవాలు వేసుకున్నట్టు భారతీయ జనతా పార్టీ అంతర్గత పార్టీ సోషల్ మీడియానే కాకుండా ప్రైవేటుగా కొన్ని ఛానల్స్ భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా, బీఆర్ఎస్కి అనుకూలంగా, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారులం అంటూ అనేక మంది కూడా ఈ మల్లన్న మీద అనేక ఆరోపణలు గుప్పిస్తూ అనేక రకాలుగా తీవ్రమైన ఇంటర్వ్యూలు, ముఖ్యంగా హైకోర్టు అడ్వకేట్ శరత్ కుమార్ లాంటి వాళ్ళు కూడా మల్లన్నను కాపాడినటువంటి వాళ్ళు కూడా ఇతని మీద అనేక రకాలుగా విమర్శలతో, అనేక రకాలుగా అతన్ని తీవ్రమైన పదజాలతో విమర్శించడం అనేది ఈ సిగ్గుపడవలసిన విషయము. ఈ మల్లన్న విజయము ఈ యొక్క సోషల్ మీడియాలో ఈ తీవ్రమైన ఆరోపణలు మల్లన్న మీద చేసినటువంటి వాళ్ళకందరికీ కూడా ఇది ఒక చెప్పుతో కొట్టినట్టుగా చెంపపెట్ట లాంటిది అనేది నా అభిప్రాయము. మరి సోషల్ మీడియా ఈ రకంగా కూడా వివరించినప్పటికీ కూడా ఒక ప్రశ్నించే గొంతుగా మరి పోరాట పటమి ఉన్నటువంటి ఒక వ్యక్తిగా అతని పోరాట పటమి లేదా అతని యొక్క పోరాటము ఈ 10 ఏళ్లలో అతను బీఆర్ఎస్ మీద కానీ, అవినీతి మీద కానీ, పాలకుల మీద కానీ ప్రజాస్వామ్యయుతంగా అతను చేసినటువంటి పోరాటానికి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుగా మనం భావించి ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో అతను గొప్ప విజయాన్ని చేకూరినందుకు నేను వ్యక్తిగతంగా అతన్ని అభినందిస్తున్నాను. ఇదే విషయం నేను ఆల్రెడీ గత 2 వారాల క్రితమే నేను ఎమ్మెల్సీ ఎన్నికలు జరగడం కంటే ముందే ఎన్ని ఉదాంతాలు, ఎన్ని పుకారాలు, ఎంత కాంగ్రెస్ పార్టీ నుండి శ్రేణులు కూడా, ఎందుకంటే ఒక బీసీ బిడ్డ ఎమ్మెల్సీ అవుతే అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాలకు పెద్ద సమస్యగా మారుతాడు అన్నట్టుగా కూడా పార్టీ అంతర్గతంగా కూడా ఇతనికి సహాయ సహకారాలు అందించినటువంటి ఈ అగ్రవర్ణాలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు కూడా వాళ్ళందరికీ కూడా ఇది సిగ్గుపడవలసిన విషయము. ఎందుకంటే కౌంటింగ్ సమయంలో కూడా వారందరూ కూడా అందుబాటులో లేకపోవడం చాలా విచారించదగిన విషయం అనేది నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ, మల్లన్న సాధించిన ఈ విజయాన్ని, ఈ గ్రాడ్యుయేట్స్ విజయము, ప్రజాస్వామ్యవాదుల విజయము, పార్టీలకు అతీతంగా ఒక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డ అందరూ కూడా సమర్థించి అతన్ని విజయ శిఖరానికి పంపినందుకు మనందరం కూడా అందరినీ అభినందిస్తూ, మరి మల్లన్నను కూడా ఈ వీడియో ద్వారా నేను వ్యక్తిగతంగా అభినందిస్తూ మేము అతన్ని కూడా కలుసుకొని ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేస్తాము. తప్పకుండా చూస్తూనే ఉండండి G news peoples voice.